ఆపై అసత్య ప్రచారాన్ని ఆపాలి అని మామిదాలపాడు బాలాజీనగర్ వాసి రామకృష్ణ యాదవ్ స్పష్టం చేశారు గురువారం జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు ఈ సందర్భంగా రామకృష్ణ యాదవ్ మాట్లాడుతూ తన సొంతంగా ఉన్న కర్నూలు మండల పరిధిలో నూట ముప్పై బారు మూడు ఎఫ్ సర్వే నెంబర్ భూమి మొత్తం ఒకటి పాయింట్ యాభై సెంట్లపై రెండు వేల పంతొమ్మిదిలో లాండ్రీ వారికి రిజిస్టర్ లీజు ఇచ్చి ఆ స్థలంలో షెడ్యూల్ నిర్మించి బాడుగకు ఇచ్చినట్లు తెలిపారు రెండు బోరెలు కరెంటు మీటర్లు ఏర్పాటు చేసి ఆ భూమి రెవెన్యూ రికార్డులో వక్ఫ్ బోర్డుగా నమోదైందని వివరించారు అయితే ఆ స్థలాన్ని గుంటూరు వాసులకు బాడుగకు ఇచ్చానని షెడ్లు తాను కట్టలేదని కొన్ని పత్రికల్లో వచ్చిన వార్తలు పూర్తిగా వాస్తవమని ఆయన వివరిస్తూ ఆ సమాచారాన్ని ఖండించారు ఈ నేపథ్యంలో పరువు నష్టం దావా క్రిమినల్ చర్యలకు సిద్ధమవుతున్నట్లు హెచ్చరించారు శాంతకుమారి మరియు ఇతరులు ఈ ఫ్లాట్లు తమవేనని అక్రమ లేఅవుట్లని పలుసార్లు మున్సిపాలిటీకి ఫిర్యాదు చేసిన అధికారులు ఎండార్స్మెంట్లు ఇచ్చి తిరస్కరించారని ఆయన తెలిపారు ఈ వివాదంపై ఇప్పటికే పలు కేసులు నడుస్తున్నాయని తెలిపారు శాంతమ్మపై కూడా ఇంజక్షన్ ఆర్డర్ ఉంది అయినప్పటికీ ఆమె నిరాధార ఆరోపణలతో మమ్మల్ని వేధిస్తోంది అని ఆయన వాపోయారు ఈ విషయం గురించి తాను మానవ హక్కుల సంఘానికి కూడా ఫిర్యాదు చేసినట్లు దాని కాపీని జత చేశానని రామకృష్ణ యాదవ్ తెలిపారు తారీఖు పేపర్ నందు ఒక వాక్యం రామకృష్ణ యాదవ్ అనుబడు వ్యక్తి బాలాజీ నగర్లో చెందిన వ్యక్తి ఆస్తులు కబ్జా చేసి రెండు ఫ్లాట్లు గుంటూరుకు సంబంధించిన వ్యక్తికి ఇచ్చినారు అని చెప్పినారు ఆమె అన్నారు అంటే ఎవరు రెండోది సర్వే నంబరు ప్లాట్ల నంబరు ఏది కూడా మెన్షన్ చేయలేదు అని అంటే ఇప్పుడు ఆస్తి కబ్జా చేసినారు అని అంటే ఖచ్చితంగా ప్లాట్ల నెంబర్ వేయాలి కదా సర్వే నెంబర్ వేయాలి కదా ఎవరు ఆస్తి కబ్జా చేసినారు అనేది కూడా పేరు రాయాలి కదా ఎవరు ఆస్తి కబ్జా చేసినారనే అనే పేరు రాయలేదు అంటే ఇప్పుడు రామకృష్ణ యాదవ్ ఎదుగుదల ఆపాలి ఇది ఇక్కడ సమస్య ఇప్పుడు రామకృష్ణ యాదవ్ బుద్ధ భార్గంలో నడిచే ఒక గొప్ప వ్యక్తి ఆయన వీలునామా ద్వారా సంపాదించుకున్న ఆస్తులు ఇవి కష్టపడి రామ్మోహన్ రావు అనే పడు వ్యక్తికి అన్నం పెట్టి పిల్లలు బయటికి నూకితే అతని బాగోగులు చూసుకొని ఆరోగ్య పరిస్థితులు చూసుకొని ఇతగాడు ఇతగాడికి మెప్పి ఒప్పి ఆస్తులు రాసిస్తే సరే ఆ వీలునామా రిజిస్టర్డ్ అన్ రిజిస్టర్డ్ అయినా సరే దానికి హక్కు ఉంది ఆ ద్వారా ఆస్తులు సంపాదిస్తే కేవలము కొంతమంది ఓర్చలేక ఈయన మీన ఇటువంటి దుష్ప్రచారం చేస్తున్నారు కాబట్టి ఇటువంటి దుష్ప్రచారం ఇంకొకసారి జరగకూడదు అని అంటే ఇప్పుడు రామకృష్ణ యాదవ్ హెచ్ఆర్సీలో కూడా ఒక కంప్లైంట్ ఇచ్చినాడు రెండోది హెచ్ఆర్సీ అంటే హ్యూమన్ రైట్స్ కమిషన్ రెండోది కోర్టులో కూడా ఆల్రెడీ సూట్ ఫర్ పర్మనెంట్ ఇంజెక్షన్ వచ్చింది ఎప్పుడు రెండు వేల ఇరవై మూడు వందల ఎనభై ఆరు బార్ రెండు వేల ఇరవై ఓఎస్ నంబర్ ఆల్రెడీ సూట్ ఫర్ పర్మనెంట్ ఇంజంక్షన్ వచ్చింది ఇంజెక్షన్ ఎప్పుడు గ్రాంట్ చేస్తారు అన్ని సాక్ష్యాధారాలను బట్టి కోర్టు వారు ఇంజెక్షన్ గ్రాంట్ చేస్తారు తర్వాత ఓఎస్ వన్ సెవెంటీ ఫైవ్ ఆఫ్ టూ నైన్టీన్ పర్మనెంట్ ఇంజంక్షన్ గుంటూరుకు చెందిన వ్యక్తికి ఇది యొక్క ఆస్తికి కబ్జా చేసి ఇచ్చినారు అని అంటున్నారు ఆ యొక్క గుంటూరుకు సంబంధించిన వ్యక్తి పేరు ప్రసాద్ రావు ఆయనకు రిజిస్టర్డ్ లీజ్ డీడ్ గురికి ఉంది పేరు రామకృష్ణ యాదవ్ నాకు వీల్నామా ద్వారా మామిదాల కొన్ని ఆస్తులు వచ్చాయి రామ్మోహన్ రావు గారి నుండి తర్వాత సుంకన్న గారి నుంచి నేను కొన్ని ఆస్తులు కొన్నాను అయితే నాకు ఆస్తులు ఉన్నందువలన కొందరు నా మీద రాజకీయంలో రాజకీయ నాయకులకు శత్రులు ఇలా ఉంటారు నాకు కూడా వ్యాపారంలో మా గురువారైన సుబ్బారావు అనే వ్యక్తి నుంచి ఇవల్ల జరుగుతున్నాయి ఊరికే ఉన్న వాళ్ళని రెచ్చగొట్టి వాళ్లకు లేనిపోని పిటిషన్లు పెట్టామని చెప్పి వాళ్లకు మేము కోర్టు ఫీజులు కడతాము లాయర్ ఫీజులు కడతాం రామకృష్ణ మీద తప్పుడు పిటిషన్లు పెట్టాలని చెప్పి పెట్టిస్తూ గత పదేళ్ళ నుంచి నా మీద నా ఆస్తులు కొట్టేయడానికి అతను ప్రచారం చేసి ఈ విధంగా అతను వర్క్ చేస్తున్నాడు నేను నన్ను పీడి యాక్ట్ పెట్టడానికి కూడా కారణం వాయిన్నే అంట అతను చెప్పుకున్నాడు నేను పది లక్షలు ఇచ్చి నీ మీద బీడియాక్ట్ పెట్టించాను నేను మొత్తం నీ ఆస్తులంతా నేను చేసుకుంటా నేను నలభై ఏళ్ళ నుంచి వ్యాపారం చేస్తున్నా నువ్వు షార్ట్కట్లో ఎట్ట ఎదుగుతావు నా నువ్వు నువ్వు చేయాలని చెప్పి చెప్పాడు ఆయన నాకు మాజీ గురువే అయినా ఆయన నేను ఆయన తండ్రిగా భావించినాను ఆయన నలభై సంవత్సరాల నుంచి మనుషులను వేధిస్తూ తప్పుడు పిటిషన్లు పెడుతూ ఆస్తులు కొడుతూ ఐదు వందల కోట్ల ఆస్తులు సంపాదిస్తూ సంపాదించినాడ సంపాదలేదు మోసం చేసి దగా చేసి కుట్రలు చేసి ఎదుటి వాళ్ళకు మాయమాటలు చెప్పి రీసెర్చ్ చేసుకోవడం ఆయన డ్యూటీ అంట ఆయన మోసం చేయడమే ఆయన వృత్తి అంట ఆస్తులు కొట్టేయడం నాతోనే చెప్పినాడు ఆయన సార్ ఇది మంచిది కాదు ప్ర ఎదురు వాళ్ళు ఆస్తులు కొట్టేసి వాళ్ళు బాధపడి వాళ్ళ కన్నీళ్ళు మనకు శాపం శాపం శాపమవుతానైనా వద్దు ఇది మానుకొని చెప్తే నేను పుట్టినదే ఎందుకు రా నేను పుట్టినదే ఇందుకోసమో నేను కొట్టేందుకనే పుట్టినా నేను చచ్చిపోయేంత వరకు ఇదే చేస్తున్నాడు ఒకప్పుడు రెండు వేల పద్నాలుగో తారీఖున రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో వాళ్ళ కొడుకైన సుదర్శన్ గారు మా నాన్న దొంగ దోపిడిదారు నేను హైదరాబాద్ పోతున్నా అని చెప్పి చెప్పాడు హైదరాబాద్ పోయినాడు పాపం ఆయన కాకపోతే తండ్రి క్రమశిక్షణ తప్పినాడు కొడుకు ఈడ క్రమశిక్షణలో ఉన్నాడు దయచేసి సుబ్బారావు మనసు మారి ఎవరాశలు అయితే కొట్టేసినాడో అయినా వాళ్ళకి ఇప్పించే విధంగా ఇప్పించే దిశలో నేను చట్టపరంగా నేను పోరాటం చేస్తున్నాను